ఫ్రెండ్స్, ఈరోజు పూరీలు చేసుకుందామండి. ఆశీర్వాద్ గోధుమ పిండి అండి. ఇది మంచిగా ఫస్ట్ జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్నాక కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందామండి. వేసి మొత్తం కలుపుకుందామండి. కొద్దిగా వాటర్తోని చపాతీ పిండిలాగా ముద్ద చేసుకోవాలి. ముందు ఈ పిండినంతా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్నాక చపాతీ పిండిలాగా ముద్ద చేసి ఒక పావు గంట వరకు దాన్ని రెస్ట్ ఇద్దామండి. మూత పెట్టి పక్కకు పెడదామండి ఒక పావు గంట వరకు. తర్వాత బాల్స్ చేసుకుందామండి. ఈ విధంగా ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్ చేసుకొని చపాతీ కర్రతోని ఈ చపాతీ పిండిలాగా ఈ విధంగా చపాతీలాగా పూరీలు చేసుకుందామండి. ఏ సైజు కావాలంటే ఆ సైజు పూరీ చేసుకుందామండి. చేసుకున్నాక ఇట్లా ఈ విధంగా మొత్తం చేసుకొని పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం మంచిగా పొంగుతున్నాయండి. పావు గంట రెస్ట్ ఇస్తే ఇగో ఈ విధంగా పొంగుతాయండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుందామండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. దీనిలోకి చపాతీ, ఈ పూరీలోకి మంచిగా ఆలు కుర్మా చేశానండి. ఆలు కుర్మా బాగుంటుంది, చట్నీలు బాగుంటాయి, ఏ కర్రీ అయినా బాగుంటాయండి. నేను మాత్రం ఆలు కర్రీ చేశానండి. ఆలు కుర్మా చేసి పక్కా పెట్టుకున్నాను. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటాయి పూరీలు. అగో ఆలు కుర్మా అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.